శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు 1 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. ఈ మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారండి. ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనసును కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢ సంకల్పంతో కలిగిన వారండి. సున్నితమైన స్వభావాన్ని కలిగిన వారు. మీరు కనుక బయట పెడితే లోకం మిమ్మల్ని ఎక్కడ తక్కువ చేస్తుందని చెప్పి మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటారు. మీ చుట్టూ ఒక కఠినమైనటువంటి కోటను మీకు మీరుగా ఏర్పరచుకుంటున్నారు. అలాగే నిజంగా మిమ్మల్ని అర్థం చేసుకున్న వారికి మాత్రము మీ హృదయం ఏమిటంటే మీ మనస్సు అనేది ఏమిటనేది బాగా అర్థమవుతుందండి. ఇక డబ్బే జీవితం కాదని మీకు బాగా తెలుసు. అలాగే ఈ సమాజంలో ఏంటంటే బ్రతకాలి అంటే నలుగురిలో గౌరవంగా తలెత్తుకొని తిరగాలంటే డబ్బు అవసరం అని కూడా మీకు బాగా తెలుసు. అందుకే డబ్బు సంపాదన కోసము అహోరాత్రులు శ్రమిస్తూ ఉన్నారు. మీ శ్రమ అంతా ఇంత కాదండి. మీ కుటుంబం కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. తమ వాళ్ళ సుఖం మీకు ఎప్పుడూ కూడా ఇష్టం. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను తీర్చడంలో, వారి బరువు బాధ్యతలు మోయడంలో మీరు పొందేటువంటి ఆనందం అనేది అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చండి. కుటుంబ బాధ్యతలను మోయటము, సమస్యలు ఎదిరించడము మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య లాంటిది. ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ కుటుంబాన్ని ఒక కవచంలా కాపాడుకుంటూ వస్తారు. ఇక అలాగే మీ వాళ్ళ కోసం ఎంత త్యాగానికైనా సిద్ధపడతారండి. మీ కోపం అనేది ఒక పెద్ద అగ్నిపర్వతంలా తీవ్రంగా ఉంటుంది. మిమ్మల్ని ఆపడము ఎవరితరం కాదు. మాటలు తూటలా పేలుతాయి. మీ ప్రవర్తన కూడా కోపంలో తీవ్రంగా ఉంటుంది. కానీ ఆ కోపం వెనుక ఎలాంటి దురుద్దేశం అనేది ఉండదండి. అదంతా కూడా క్షణపు ఆవేశం మాత్రమే. ఎంత తొందరగా కోపం అయితే వస్తుందో అంతకంటే కూడా తక్కువగా చల్లారిపోతుందన్నమాట. మనసులో ఎలాంటి కల్మషం దాచుకోకుండా బయట పెట్టేస్తారు. అలాగే మరలా తిరిగి అన్ని కోపతాపాలు మర్చిపోయి సాధారణంగా అందరితో కలిసిపోతూ ఉంటారన్నమాట. రాబోతున్న రోజులు మీకు ఒక సరికొత్త గొప్ప మంచి రోజులుగా అయితే మీరు కొత్తగా ఒక లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతుందని చెప్పుకోవాలి.
ఇన్నాళ్ళు మీరు పడినటువంటి శ్రమకు మంచి ఒక లాభం అనేది రాబోతుందండి. గ్రహాల సంచారం అనేది మీకు పూర్తిగా అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో కొత్త వెలుగులు నిండుతాయి. గతంలో మీరు అనుభవించినటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఒక విజయానికి పునాదిగా గొప్ప జీవితంగా మారుతుందండి. ఇక వీరిని తక్కువగా అంచనా వేసిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి ఓర్వలేక ఏడుస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే డబ్బు కంటే మనిషి మనసు ప్రశాంతత చాలా ముఖ్యమని చెప్పి మీకు బాగా తెలుసండి. అందుకే ఎంత ఎత్తుకు ఎదినా కూడా ఒదిగి ఉండాలని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. పాత స్నేహితులు కష్టకాలంలో అండగా నిలిచి వారికే ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. అయితే ఈ విజయాలన్నీ చూసి గర్వపడకుండము కూడా చాలా ముఖ్యం. డబ్బు వస్తున్న కొద్దీ మరింత వినయంగా ఉండాలండి. శారీరక ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. మన పనిల్లో ఒత్తిళ్ళు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోకూడదు. తగినంత నిద్రపోవడం, తగినంత తినడం చాలా అవసరము. డబ్బు సంపాదన అనేటువంటి పరుగులో పడి కుటుంబంలో అంటే లేనిపోని గొడవలు పెట్టుకోవడం కానీ, ఆరోగ్యానికి దూరం చేసుకోవడం కానీ ఇటువంటివి కూడా మంచిది కాదని తెలుసుకుంటారు ఈ రాశివారు. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని చెప్పి అనుకునే గొప్ప మనస్తత్వం గలవారని మీరే అని అనుకోవచ్చు. తమ చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషం ఉండాలని కూడా మీరు కోరుకుంటుంటారండి. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టరు, ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించరు. అయితే మీరు ఇంత మంచి మనసును కలిగి ఉన్నప్పటికీ లోపల వీరిని అర్థం చేసుకోకుండా వీరిని బాధ పెడుతూ ఉంటారు. నేను అందరు మంచి కోరుతున్నప్పుడు నన్ను ఎందుకు ఇలా అందరూ వేరుగా చూస్తున్నారు, ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారని చెప్పి మీరు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న రోజులు కూడా ఉన్నాయి. ముఖ్య కారణము వీరికి సూటిగా మాట్లాడే తత్వం వలన అందరికి కూడా అంటే కొంతమంది వీరిని ద్వేషిస్తూ ఉంటారండి. దీనివల్ల ఎంతోమందికి వీరు శత్రులుగా కూడా మారారు. కానీ ఏంటంటే వీరిని నిజంగా అర్థం చేసుకున్న వారు మాత్రం వీరిని అస్సలు విడిచిపెట్టి వెళ్ళిపోరు. ఎందుకంటే వీరి స్నేహము ఎంతో విలువైంది, వీరి ప్రేమ ఎంతో స్వచ్ఛమైంది. తమ వాళ్ళని చెప్పి మీరు అనుకున్నారంటే వారి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడనమాట. కుటుంబ విషయానికి వస్తే ఇక వీరు చాలా ప్రాణంగా కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటారు. భార్య అయితే భర్తను, భర్త అయితే భార్యను, ఇలా కుటుంబంలో ఉన్న వారందరూ కూడా చాలా ఎక్కువగా ప్రేమిస్తుంటారు. అలాగే వారి ప్రేమ పూర్తిగా వీరికి మాత్రమే దక్కాలన్నటువంటి స్వార్థం కూడా వీళ్ళు ఎక్కువగానే ఉంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే వీరందరూ కూడా ఈ స్వార్థం అనేది ఎందుకు ఏర్పరచుకున్నారంటే ఈ రాశివారు వారి కుటుంబాన్ని బలంగా మార్చుకోవడానికి చేసుకుంటూ ఉంటారు. ఇక వీరు సంతోషం కోసం ప్రపంచాన్నైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజు మీ కుటుంబ సభ్యుల్లోనే అత్యంత దగ్గర వాళ్ళలో మీరు కొంచెం చులకన భావాన్ని ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. నా అనుకున్న వాళ్ళే వీరిని అర్థం చేసుకోకుండా బాధ పెట్టి వీరిని కొంచెం వేధించినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే స్వచ్ఛమైనటువంటి ప్రేమ మీకు దొరకబోతుందండి. మీ నిజమైనటువంటి ప్రేమ విలువను, మీ ప్రేమలో ఉన్నటువంటి మంచితనాన్ని, మీ త్యాగాలను అందరూ కూడా గుర్తించబోతున్నారు. మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పేలాగా చేయబోతుంది. మీ మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు ఉన్నాయని, కానీ వాటిని మాత్రం బయటకు తెప్పరు.
చెప్పుకోవడానికి కూడా అంతగా పెద్దగా ఇష్టపడరన్నమాట. ఇక మీ లక్ష్యాలను, ఆశయాలను మీలోనే దాచుకొని వాటిని సాధించడం కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటారండి. ఇతరులకు నేను ఎప్పుడు కూడా భారం కాకూడదు, మన కష్టాలను ఎదుటి వ్యక్తులు చెప్పి వారిని ఇబ్బంది పెట్టకూడదనేటువంటి తపన మీకు ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీకు మీరుగా బాధపడుతుంటారు తప్ప ఎవరు కూడా చెప్పుకోరు, ఎవరు ముందు చేయి చాపరు. ప్రస్తుతం మీకు ప్రారంభం కాబోతున్నటువంటి ఒక మంచి రోజులని చెప్పుకోవచ్చండి. మీ కలలు నిజం చేసుకున్నటువంటి అదృష్టము మీకు రాబోతుంది. మీరు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా కలలు నెరవేరే దిశగా మీకైతే అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పొచ్చు. ఆరోగ్యం పరంగా కూడా మీరు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మంచి మార్పులు రాబోతున్నాయి. గతంలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి, ఆందోళనలు అన్నీ కూడా తగ్గిపోవడం వల్ల శారీరక ఆరోగ్యం కూడా మీకు బాగా మెరుగుపడుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కూడా మీకు కాస్త విరామం అయితే లభిస్తుంది. మీలో ఉన్నటువంటి సృజనాత్మకతకు, మంచిగా మీలో ఉన్నటువంటి మంచితనానికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడ్పడబోతుంది. ఇక అలాగే మీ ప్రతిభ లోకానికి తెలుస్తుంది. దాని ద్వారా మీరు పేరు ప్రఖ్యాలతో పాటు ఆర్థికంగా కూడా మంచి లాభాన్ని పొందుతారు. ఇక ఈ రాశి వారిది నాయకత్వానికి పెట్టింది పేరు అని చెప్పొచ్చండి. ఎక్కడున్నా కానీ మీ చుట్టూ ఉన్న వారిని నడిపించినటువంటి గొప్ప శక్తి మీకు ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మీకు సరైనటువంటి అవకాశం రాక వెనుకబడి ఉన్నప్పటికీ ఇక మీద మీకు నాయకత్వ లక్షణాలు బాగా ఉంటాయి. ఒక కొత్త ప్రయాణాన్ని మీరు ప్రారంభించబోతున్నారు. పాతవి గతాలన్నీ కూడా మర్చిపోయి పాత అవమానాలను విడిచిపెట్టి ఒక నూతన ఉత్సాహంతో మీరైతే ముందుకు సాగండి. రాబోయే రోజు రేపటి రోజున మీకు అంతా కూడా గొప్ప విజయాలను అయితే నేర్పించబోతుంది. అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. మీ కోపం మీ బలం అనే అదే మీ ఆయుధం కాకూడదు. కాబట్టి దాన్ని కొంచెం తగ్గిస్తే మంచిదండి. అలాగే మిమ్మల్ని ఆపగలిగేటువంటి శక్తి కూడా ఈ ప్రపంచంలో ఏది లేదు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గుముఖం పెట్టుకోండి. ఇక అలాగే మంచి మనసుతో మిమ్మల్ని ఆదరించే వారిని కానీ, లేదంటే మీపై పెట్టుకున్నటువంటి ఆశలు పెట్టుకున్న వారిని కానీ ఒమ్ము చేయకుండా వారిని కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక అలాగే మీరు నమ్మినటువంటి సిద్ధాంతాలకు, మీ నిజాయితీకి కట్టుబడి ఉంటూ ఉంటారు. కాబట్టి విజయం అనేది మీ సొంతం కాబోతుంది. మీ మంచితనమే మీకు అన్ని విధాలుగా కూడా ఒక రకంగా చెప్పాలంటే మాత్రము శ్రీరామ రక్షగా నిలబడబోతుంది. మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు కూడా చేరుస్తుంది. ఇక మీ జీవితం అంతా కూడా విజయాల సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నామండి. ఇక మీ యొక్క అతిపెద్ద బలహీనత ఏమిటంటే కనుక మీ బలహీనంగా అంటే బలహీనతను బలంగా మార్చడానికి ఏంటంటే మీరు మానసికంగా మంచి మనసును కలిగి ఉంటారు. సొంత వారిలా భావించి ప్రతి ఒక్కరిని కూడా మీ గుండెల్లో ఆహ్వానించేటువంటి మనస్తత్వం మీదే అని చెప్పుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా నా అనుకుంటారు. కాబట్టి కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మోసపోయేటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు, ఎక్కువగానే కూడా ఉన్నాయి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని చాలామంది చాలా ఎక్కువగా అవమానాలకు గురి చేయడం కానీ, మిమ్మల్ని మోసం చేయడం కానీ నడుస్తూ వస్తుంది. గడిచినటువంటి సంవత్సరాల్లో ఎంతోమంది మీ నమ్మకాన్ని అంటే ఓము చేశారు. ఒక్కసారి మీరు కూడా ఒకసారి వారిని గుర్తు చేసుకోండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వారి సొంత పనులకు, వారి స్వార్థానికి ఎంతమంది వాడుకున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. కానీ ఇప్పుడు ఆ గత కష్టాలను, చేదు జ్ఞాపకాలను అవన్నీ కూడా పూర్తిగా వదిలేసి మీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి మంచి భవిష్యత్తుపై కొంచెం దృష్టి పెట్టండి. జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏ ప్రయోజనం లేదండి. కాబట్టి రాబోతున్నటువంటి రోజులు మరలా అట్లాంటి వ్యక్తులు కనుక మీకు ఎదురు పడితే మాత్రం వాళ్ళ నుండి దూరంగా ఉండండి. కాలం వారికి తప్పకుండా బుద్ధే చెప్తుందండి. గడిచిపోయిన సమయము ఎలాగోలా గడిచిపోయింది కాబట్టి అది మరలా మనకు తిరిగి రాదు. కానీ దాని గురించి పదే పదే ఆలోచించినా కూడా ఇక వేస్ట్. మీ వర్తమానమైనటువంటి భవిష్యత్తును కూడా అది నాశనం చేసేలా మీ ఆలోచనలు ఉంటాయి. కాబట్టి దాని గురించి పూర్తిగా వదిలేయండి. అయితే ముఖ్యంగా రేపటి రోజున మీకు గ్రహాల సంచారం మీ జీవితంలో ఎన్నో అంటే మీ జీవితంలో ఎన్నో మరిన్ని అవకాశాలను రావటానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. కేవలము ఒక రాశి ఫలంగా కాదండి, మన ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపేటువంటి మంచి మాటలుగా మీరైతే స్వీకరించండి. గ్రహాలు మనకు ఎప్పుడు కూడా మార్గదర్శకాలు మాత్రమే. మనకు మన యొక్క సంకల్పం మాత్రమే ముందుకు విజయ దిశగా నడిపిస్తుందండి. కాబట్టి గ్రహస్థానాలు ఒక అవకాశంగా మలుచుకొని మనం మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటువంటి శక్తి మనలోనే ఉంటుంది. అయితే మీకు రేపటి రోజున ఒక ప్రయాణం కాస్తంత కొంచెం ఇబ్బందికరంగా అయితే మారబోతుంది. మరి తెలుసునా కండి ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.